ఈరోజు ఆకాశంలో అద్భుతం మన జీవితంలో ఒక్కసారి మాత్రమే చూడగలం అనే విషయం మీద మనం మాట్లాడుకుందాము. మీరు చూస్తున్నారు Telugu Competitive Exams. మీరందరూ కూడా మర్చిపోకుండా మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మానవ చరిత్రలోనే అత్యంత భారీ ఉల్కాపాతం ఆగస్టు 12 రాత్రి కనువిందు చేయనుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆ రోజు రాత్రి కూడా పగలు వలె కనిపిస్తుందని పేర్కొన్నారు. దాదాపు గంటకు 100 వరకు కూడా ఉల్కలు నేలరాలతాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. జీవితంలో ఒక్కసారి మాత్రమే ఇలాంటి దృశ్యాలు చూడగలమని అంటున్నారు. అసలు ఈ ఉల్కలనేవి ఎందుకు రాలుతున్నాయి అంటే 109P Swift Tuttle అనే తోకచుక్క నుంచి ఈ ఉల్కలు రాలుతున్నాయని చెప్పారు. ప్రతి ఏడాది జూలై మధ్య నుంచి ఆగస్టు చివరి వరకు ఉల్కలు రాలుతాయని, ఆగస్టు మధ్యలో ఓ 2 రోజులు ఎక్కువ సంఖ్యలో ఉల్కలు భూ వాతావరణంలోనికి ప్రవేశిస్తాయని వివరించారు. భూ వాతావరణంలోనికి ప్రవేశించినప్పుడు ఉల్కల యొక్క వేగం 1,30,000 మైళ్ళు ఉంటుంది. కాబట్టి అవి వెంటనే వాతావరణంలో మండిపోతాయి. కాబట్టి మానవులకు ఏ విధమైనటువంటి ప్రమాదము ఉండదు అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో 10th class మీద, ఇంటర్ మీద, డిగ్రీ మీద ఉన్నటువంటి చాలా వరకు జాబ్స్ అనేవి చెప్పబడతాయి. మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.
నా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ముందుగా మీరు చూడాలి అని అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అనేవి మీరు ముందుగా చూడగలుగుతారు.